ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
వృషభ రాశి వారికి ఈ జులై మాసం కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు యథావిధిగా చేసుకుంటారు. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యముతో బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్లకు కొంచెం మేలే జరుగుతుంది గాక. చేపట్టినటువంటి పనులు కొంచెము సగము అనుకూలముగాను కొద్దిగా వ్యతిరేకముగాను జరగవచ్చునేమో. బంధుమిత్రులను కలుసుకోవటం అనేటువంటిది జరుగుతుంది ఈ మాసములో. సమాజములో గౌరవ మర్యాదలు మాత్రం పెరుగుతాయి. అంటే కొన్ని పనులు జరగవు, కొన్ని పనులు జరుగుతాయి. మిశ్రమ ఫలితాలు అనంగానే ఇబ్బందులు పడాల్సినంతటి పనేమీ లేదు. నూతన వస్తువులు, వస్త్రాలు అవి కొనుక్కోవటం జరుగుతాయి. ఫైనాన్స్ వ్యాపారస్తులు అంటే డబ్బులు ఇచ్చి పుచ్చుకునేటువంటి వాళ్ళు ఉంటారు చూడండి, వడ్డీలకు ఇచ్చేటువంటి వాళ్ళు వీళ్లకు కొంచెం అనుకూలవంతముగా ఉంటుంది గాక. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి, మీకు అనుకూలవంతముగా ఉంటున్నాయి. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు మీకు వ్యతిరేకులు ఉంటారు కదా, వాళ్ళతో పోల్చుకుంటే మాకు మేలు జరిగింది అనేటువంటి భావన మీకు కలుగుతుంది గాక. చిన్నపాటి వివాదాలు కలగవచ్చునేమో, కాబట్టి కొంచెము జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి, మేలు జరుగుతుంది. మీరు అంటే మామూలుగా ఈ శుభకార్యాలు ఇట్లాంటి వాటివి ఏమైనా చెయ్యాలి అని అనుకునేటప్పుడు దాని గురించి మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది గాక. ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు అప్లై చెయ్యండి, తప్పకుండా మేలు జరుగుతుంది. ఇది ఈ వృషభ రాశి వారికి ఈ మాసం అంతా కూడా ఉన్నటువంటి పరిస్థితిని తెలియజేస్తూ జయోస్.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
అన్ని రాసుల వాళ్లకు కూడా ఈ మాసము ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి కదా. మనకు కావాల్సినటువంటి కోరికలు అనేక రకాలుగా ఉంటాయి, అనేక రంగాల వాళ్లకు అనేక రకాలుగా ఉంటాయి. అయితే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మొదట చూసుకోవటం అనేది చాలా అవసరము. అయినా అన్ని రాసుల వాళ్ళు కూడా మరి అనుకున్నటువంటి ఫలితాలు మేలు జరగాలి, అన్నీ కూడా మాకు అనుకూలవంతముగా ఉండాలి అని ఆలోచన చేసేటువంటి వాళ్ళు మీ మీ ఇంటి దేవుడు అని ఉంటారు. మొదట ఎవరు అంటే ముందు కులదైవం చాలా అవసరం. కులదైవాన్ని పూజించుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. అయితే ఒక్కొక్కరి కులదైవం ఒక్కొక్కరు ఉండవచ్చును. ఎవరికి ఉండినా అన్ని రాసుల వాళ్లకు నేను తెలియజేస్తున్నాను, ఒక్కరికని కాదు, అన్ని రాసుల వాళ్లకు కూడా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి ఈ జులై మాసములో అని కనుక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే మీ మీ ఇంటి దేవుడికి ఏ రోజో ఒక రోజు ఉంటుంది. అంటే శివుడికైతే సోమవారం, వెంకటేశ్వర స్వామికి అయితే శనివారము, ఇలా అమ్మవారికి అయితే శుక్రవారము, మంగళవారము, ఆంజనేయ స్వామికి మంగళవారము అని శనివారం అని కూడా చేస్తారు. అలా మీకు మీ మీ ఇంటి దేవుణ్ణి బట్టి ఏ వారమైతే ఆ వారము శ్రద్ధగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే ఆ వారము ఆ రోజు ఉదయాన్నే తలస్నానము చేసి, అంటే మొదట్లోనే ఈ మాసము మొదట్లోనే చేస్తే మాసం అంతా కూడా మంచి ఫలితాలు రావటానికి అనుకూలం. అలా ఒక 3 సార్లు చేయవచ్చును, 5 సార్లు చేయవచ్చును ఈ పరిహారము మీ సౌకర్యాన్ని బట్టి. కనీసం అంటే 3 సార్లు చెయ్యండి. ఈ మీ ఇంటి దేవుడు ఏ దేవుడైతే ఆ రోజు ఉదయాన్నే తలస్నానము చేసి 3 గుప్పిళ్ళు బియ్యం ఒక పేపర్ కానీ లేదా ఒక కవర్లో కానీ ఇలా 3 పెరికెళ్ళు బియ్యము, అంటే మనస్సు ముఖ్యము. ఎవ్వరికైనా దృఢ సంకల్పం అనేటువంటిది చాలా అవసరం, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. అలా 3 పెరికెళ్ళు బియ్యం అనేటువంటిది వేసి అలా 3 పెరికెళ్లలోనూ ఒక్కొక్క కాయిన్, 3 కాయిన్స్ అందులో వేసి ఇవి తీసుకువెళ్ళి అక్కడ దేవాలయములో ఉండేటువంటి అర్చకుడు, అంటే మీ మీ దేవుడు ఎవరైతే ఉంటారో ఆ దేవుడికి ఒక ఆలయం ఉంటుంది కదా. అమ్మవారికి అయితే అమ్మవారి ఆలయం, శివుడైతే శివాలయం, విష్ణువు అయితే విష్ణు ఆలయం, ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి ఆలయం, ఇలా ఆలయం ఉంటుంది. ఏ ఆలయము లేని దేవతలు కొన్ని ఉంటాయి ఏవో, అవి చాలా దూరము, మా ఇంటి దేవుడు మేము ఎలా వెళ్ళాలి అనేటువంటి భావన కూడా మీకు కలగవచ్చునేమో. అలా కలిగినప్పుడు శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడి దేవాలయంలో ఉండేటువంటి వాళ్లకు ఇస్తే చాలు. ఎందుకంటే సకలైశ్వర్య ప్రదాత పరమేశ్వరుడు, అక్కడ అమ్మవారు స్వామి ఇద్దరు అర్ధనారీశ్వరులు కాబట్టి వేరువేరు కాదు కాబట్టి అక్కడ ఇస్తే అందరికీ మీ అనుకూలమైనటువంటి దేవతలకు ఇచ్చినట్టే. ఉంటే మీ ఇంటి దేవుడికి ఇవ్వండి. అలా 3 పెరికెళ్లల్లో 3 కాయిన్స్ వేసిన తర్వాత ఇవి తీసుకువెళ్ళి అక్కడ అర్చకుడికి, అంటే 3 పెరికెళ్ళే ఇవ్వాల్సినటువంటి ఇదేమీ లేదు, ఒక అరకిలో ఇవ్వచ్చు, కిలో కూడా ఇవ్వచ్చు. కానీ ఈ 3 పెరికెళ్ళు అయితే ముందు తీయాలి. మీ మనస్సులో ఉండేటువంటి దృఢమైనటువంటి కోరికను కోరుకొని 3 పెరికెళ్ళు అక్కడ వేస్తే ఆ 3,000 పెరికెళ్ళు కావచ్చు రేపు. అందుకని ఎప్పుడూ కూడా ధాన్యం అనేటువంటిది చాలా గొప్పది. అలా బియ్యాన్ని మనం తినగలిగినటువంటి బియ్యం అండి, ఏదో నూకలు బాగులేనివి ఇవ్వకండి ఎప్పుడూ కూడా. ఒకరికి పెట్టేటప్పుడు చాలా మంచిది ఇవ్వాలి. అలా 3 పెరికెళ్ళు ఒక దాంట్లో వేసుకొని 3 కాయిన్స్ వేసి మీకు తోచిన దక్షిణ పైన వేరేగా తీసుకువెళ్ళి పూర్ణ ఫలం ఒక టెంకాయ కూడా ఇవ్వాలి దానం. ఈ టెంకాయి, ఈ 3 పెరికెళ్ళ బియ్యము మీరు ఈదలుచుకుంటే వేరుగా ఇంకొక అరకిలోనో కిలోనో ఒక బస్తా కూడా ఇవ్వవచ్చును. ఇమ్మని నేను చెప్పలేదు, కానీ మీ శక్తి అనుసారం చేయండి, ఇది చేయండి చాలు. ఇలా చేసుకున్నారు అంటే ఖచ్చితముగా మీకు ఈ మాసం మొదట్లో చేశారు అంటే, మొదటి వారం కనుక చేసుకున్నారు అంటే ఆ మాసం అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతాయి అనేటువంటిది తెలియజేస్తూ.